Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజు ఒక మంచి లడ్డు రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదైతే చాలా మంచిది హెల్త్కి, పిల్లలకైతే రోజుకొక లడ్డు పెట్టినా హెల్త్కి అయితే చాలా మంచిది. లడ్డు స్ట్రక్చర్ చూస్తూ ఉంటే తినాలనిపిస్తుంది కదండి. మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకైతే ఈ విధంగా తయారు చేసి అయితే పెట్టండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచివి హెల్త్కి. ఈ ఒక్క లడ్డు రోజుకొకటి తిన్నామనుకోండి, బోన్స్ బాగుంటాయి, హెయిర్ గ్రోత్గా ఉంటుంది, స్కిన్ కూడా గ్లోగా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా చేసి పెట్టండి. ఇంకా లేట్ చేయడం ఎందుకు, మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఏ విధంగా చేశానో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా 2 కప్పుల నల్ల నువ్వులు అయితే తీసుకున్నానండి. వీటిని అయితే చక్కగా వేయించుకోవాలండి. ఇలా డ్రై రోస్టే చేసుకోవాలి. సిమ్లో పెట్టి చేసేసుకోండి. నువ్వులు కాబట్టి ఫాస్ట్గా మాడిపోతాయి, ఫాస్ట్గా వేగుతాయి కాబట్టి ఇంకా తొందరగా మాడిపోతాయి. మీకు అవైలబుల్లో ఉంటే నల్ల నువ్వులే తీసేసుకోండి. ఇంకా అవైలబుల్లో నల్ల నువ్వులు లేవకపోతే ఇంకా తెల్ల నువ్వులైనా తీసేసుకొని ఈ విధంగా డ్రై రోస్ట్ అనేది చేసేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇంకా తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులు అనేవి హెల్త్కి చాలా మంచిది. ఇంకా అవి అయితే వేగిపోయాయండి. అవి తీసైతే పక్కకు పెట్టేసుకొని ఇంకా నేను డ్రై రోస్ట్ చేసేసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి, నేనైతే ఎండు కొబ్బరి గుప్పెడు తీసుకున్నానండి. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఈ విధంగా బాదము, కాజు హాఫ్ హాఫ్ కప్ అయితే తీసేసుకొని ఇంకా వీటిని కూడా డ్రై రోస్ట్ అయితే చేసేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఎందుకు వేస్తామంటే proteins, nutritions, healthy fats, fibre ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశానండి. ఇంకా నువ్వులలో వట్టి నువ్వుల లడ్డు చేసుకోవడం కంటే ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ ఈ రెండు రకాలుగా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కోసం అయితే 2 ఇలాచీ కూడా యాడ్ చేశానండి. ఇక్కడ చూసారు కదా, డ్రై రోస్ట్ చేసుకున్నాను. సిమ్లో పెట్టేసి ఈ విధంగానైతే డ్రై రోస్ట్ చేసుకుంటే ఇంకా లడ్డు స్ట్రక్చర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఫుల్గా పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా రోస్ట్ చేశారనుకోండి, ఇంకా మనకు డ్రై ఫ్రూట్స్ అనేవి మాడిపోతాయి. ఇంకా వీటిని అయితే మొత్తం చల్లార్చి అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఈ విధంగా పౌడర్ చేసి అయితే నేను పక్కకు పెట్టేసుకున్నానండి. ఆలోపు అయితే ఇంకా నువ్వులు కూడా చక్కగా చల్లారిపోయాయి. వీటిని కూడా ఇంకా మిక్సీ జార్లో వేసేసి అయితే ఇంకా బరకగానైతే మిక్సీ చేసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగానైతే బరకగానైతే 2 టైమ్స్ అయితే ఇంకా మిక్సీ చేసేసి అయితే నేను ఒక బాండీలో వేసేసుకున్నానండి. ఇంకా ఇది సెకండ్ టైం అన్నమాట. ఇంకా సెకండ్ టైం చేసే దాంట్లోనైతే నేను ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. మీకు రుచికి తగ్గట్టుగానైతే బెల్లం యాడ్ చేసేసుకోండి. నాకు కొంచెం స్వీట్ తక్కువ కావాలి కాబట్టి నేను ఒక కప్పే బెల్లం అనేది యాడ్ చేసేసుకొని ఇంకా మిక్సీ చేసేసుకొని అయితే ఇందులో వేసేసుకున్నానండి.
చూసారు కదా, ఈ విధంగానైతే మిక్సీ చేసుకున్న మొత్తం మిశ్రమాన్ని అయితే ఒకటే బాండీలోనైతే వేసేసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా చేసి పెట్టేసుకున్నాం కదండి, ఇంకా అది కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని అయితే కలిపేసేసుకుంటున్నాను. ఇంకా నువ్వులు డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసే వరకు అయితే చక్కగానైతే కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగా చేసుకున్న మనకు లడ్డూలు అనేది వస్తాయి. కానీ నాకైతే కొంచెం నెయ్యి అంటే చాలా ఇష్టం, అందుకే నెయ్యి ఫ్లేవర్ రావాలని నెయ్యి అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. నేనైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్న నెయ్యి అనమాట ఇది. నెయ్యి అనేది కొంచెంగా యాడ్ చేసేసుకొని ఇంకా మొత్తంగా కలిపేసి అయితే ఈ విధంగా లడ్డూలు అనేది కట్టేసుకోవడం అండి. రోజుకొక లడ్డు తిన్నామనుకోండి ఐరన్ డెఫిషియన్సీ ఉండదు, కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది, ఇంకా జుట్టు కూడా చాలా గ్రోత్ అవుతుందండి, హెల్త్కి మంచిది, ఇంకా చర్మాన్ని కాంతి ఇస్తుంది. అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ లడ్డు అనేది తయారు చేసి మీ పిల్లలకైతే రోజుకొకటి పెట్టండి. తెల్ల నువ్వుల కంటే ఇంకా నల్ల నువ్వులు అయితే చాలా మంచిదండి హెల్త్కి. ఒక్క లడ్డు తినడం వల్ల రక్తం అనేది ఎక్కువగా పుడుతుంది, ఇంకా ఎముకలు బలంగా ఉంటాయి. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేసామనుకోండి మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. ఇందులోని డైజెషన్కి సంబంధించిన కొన్ని ప్రోటీన్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఇవి తినడం వల్ల హెల్త్ చాలా మంచిది, ఇంకా డైజెషన్ కూడా అవుతుందండి ఈ లడ్డు ఒక్కటి తీసుకోవడం వల్ల. చిన్న చిన్న పిల్లలు ఇప్పటి నుంచే డైజెషన్ ప్రాబ్లం తోటి బాధపడుతుంటారు కదండి, ఈ లడ్డు అయితే రోజుకొకటి పెట్టండి, చాలా మంచిది హెల్త్కి, డైజెషన్ ప్రాబ్లం అనేదే ఉండదు. మర్చిపోకుండానైతే ఈ విధంగా నేను చెప్పిన ప్రాసెస్లోనైతే మీ పిల్లలకి రోజుకొక లడ్డు అయితే ఇవ్వండి చేసి పెట్టి. ఇంకా ఇలా పెట్టడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని చెప్పాను కదండి. ఇది జుట్టు ఊడే వాళ్ళైతే తప్పకుండా తీసుకుంటే వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ ఉండదు, జుట్టు కూడా ఊడడం తగ్గుతుంది. చూస్తున్నారు కదండి స్ట్రక్చర్ ఏ విధంగా ఉందో. లడ్డు అయితే ఇంకా చుంచినా కూడా రెండే ముక్కలైంది, తుక్కు తుక్కు కాకుండా ఇంకా తుల్లు తుల్లు కాకుండా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకైతే వస్తానండి. Thank you, bye.